ఎంత?
ఇంచుమించు తొంభై ఒకటో తక్కువ ఎక్కువ తక్కువే.
అమ్మో కాదు, ఓల్డ్ is gold. అమ్మ అమ్మ
అసలు ఎంత వర్క్ చేస్తారండి అది.
తొంభై ఉండి మీరు చాలా సంతోషం అమ్మ.
చూసుకోండి ఒకసారి, చెక్ చేయి.
చాలా ఆనందంగా ఉంది మీలాంటి వాళ్ళు ఇంట్లో ఉండడం.
అంటే కూడా నలభై ఏడు నలభై ఆరు ప్రాంతం నుంచి ఆర్ఎస్ఎస్ వాళ్ళతో మాకు తక్కువ రావడానికి పోవడానికి ఎక్కువ.
నలభై ఏడు నుంచి
నలభై ఏడు.
అమ్మా అమ్మ అమ్మ.
జాగ్రత్తగా
అవును, నాకు చిన్నతనం, ఇంకా పెద్ద వయసు కాదు, పన్నెండు పదకొండు ఏళ్ళు ఉంటాయి, పన్నెండు పదకొండు ఏళ్ళు ఉంటాయి.
ఆ, ఆ. సార్ సార్ హరే కృష్ణ సార్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నాన్న
సన్నగా ఉండి దానికి వస్తూ ఉంటారు కదా, మన ఇంటికి వచ్చేవారు.
ఆ,
మేము రాజమండ్రిలోనే ఉండేవాళ్ళం.
అమ్మ అమ్మ. ఆహా, ఆహా. ఇక్కడ ఇల్లు కట్టుకున్నారు.
మేము ముప్పై ఏళ్ళు అయిందండి ఇల్లు.
అమ్మో అమ్మ
పాత ఇల్లు ఏదో ఒకటి కట్టుకున్నాం, తర్వాత పడగొట్టేది ఇప్పుడు కట్టుకున్నాం.
అమ్మ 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 అమ్మ.
పదేళ్ళు అయింది ఇల్లు కట్టుకున్నాం.
మా అమ్మమ్మగారు ఉండేవారు ఇక్కడ మాతోటి.
ఆ,
ఆవిడ పెద్ద ఆవిడ, ఆవిడ చూసి పెట్టారు అన్నీను.
అమ్మో అమ్మమ్మ.
మా అమ్మగారు ఉండేవారు, ఇక్కడే ఉండేది.
అమ్మమ్మ
నేను నేను ఒక్కతినే మా అమ్మగారికి, ఆయన ఇక్కడే
పదేళ్ళైంది పోయేవిడ.
ఓకే ఓకే.
ఉండేవారు.
ఆ, మీరు ఒక్కట్లే. ఆహా.
అందుకోసం అని చెప్పి మా ఇక్కడే ఉండేవారు.
అంటే పదేళ్ల క్రితం వస్తే ఆవిడ కూడా చూసిండే వాళ్ళమే. మా కళ్ళు పుణ్యం చేసుకున్నాయి.
పదిహేడు పదకొండే.
ఆవిడ పోయే వరకు సోలా ఉంది, అందరినీ పలకరించేది, అందరినీ గుర్తుపెట్టేది.
అబ్బా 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 శరీరం.
అమ్మగారికి గన్నవరం, మా అత్తారు రాజానగరం.
ఆహాహాహా. అమ్మా ఎంత ప్రేమమ్మా, గోదావరి అంటేనే మర్యాద, గోదావరి అంటేనే ప్రేమ.
ఆ గన్నవరం పోవాలంటే ప్రసిద్ధి. ఆదివారం, ప్రతి ఆదివారం జనం ఎక్కువ వస్తారు.
అక్కడేమో
మా గన్నవరం ఆదివారం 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 వస్తారు అక్కడ.
గోదావరి
గోదావరి అక్కడ ప్రసిద్ధి.
అక్కడ రేవులో చేయడం
అచ్చచ్చా, ఆ రేవుకి.
అక్కడ ఆదివారం మాఘమాసం, కార్తీక మాసం అన్నప్పుడు ఆదివారం ఎక్కువ.
అమ్మ అమ్మ చాలా సంతోషం అమ్మ, ఇలాంటి పెద్దలు.
బరువుగా ఉందండి అది.
పోండి అమ్మ అమ్మ సంతోషం. ఒకసారి మంత్రం చెప్పి పోండి. హరే కృష్ణ హరే, పర్లేదు, హరే కృష్ణ
హరే కృష్ణ హరే
పర్లేదు.
పర్లేదు అన్న. హరే కృష్ణ హరే కృష్ణ
ఒక మాట ఉండండి నేను వస్తాను, ఒక మాట ఉండండి వస్తాను.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా గోవిందా.
గోవింద గోవింద.
నాన్న నాన్న చూసారా, ఇలాంటి పెద్దలు, ఇలాంటి వృద్ధత్వం శరీరానికి వచ్చింది కానీ వాళ్ళ మనసుకి రాలేదు. అదే ప్రేమ, అదే ఆప్యాయత కదా మనకి ఎప్పుడు.
మాకెంతో ఉత్సాహంగా ఉండేది ఆవిడ. ఎక్కడ మా అమ్మమ్మ బళ్ళారి ఎక్కడికైనా వెళ్ళాలంటే ఆవిడే మమ్మల్ని తీసుకెళ్ళాలి కానీ మేము ఆవిడ తీసుకెళ్ళేవాళ్ళం కాదు.
అమ్మమ్మ అమ్మో అమ్మో, అమ్మమ్మతో బజారు.
చాలా ఉత్సాహం అమ్మమ్మ, చాలా ఉత్సాహంగా ఉండేది. ఎవరు వచ్చినా పలకరించి మాట్లాడింతో పంపేది కాదు. కొత్త వాళ్ళు పాత వాళ్ళు ఎవరైనా బాగుండేది ఆత్మీయంగా.
భలే భలే. అసలు నాకు మా అమ్మమ్మ వెళ్ళిపోయి ముప్పై రెండేళ్ళు అయింది. ముప్పై ఏళ్ళు కా మా ఊరే, మా ఊరే, అదే మా ఊరే, మా ఊరే, అదే మా ఊరే, మా
మీ మీదే ఊరు? ఏ ఊరు? మీ ఊరు ఏ ఊరు? అదే మీ ఊరేనా?
ఆ ఊరి పేరు మా
ఊరే.
అది కదా మీ
అదిగో ఆవిడ చెప్పారన్నా,
ఊరేమోని ఊరి పేరు.
మీ అమ్మగారు
వాళ్ళ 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 ఊరు మా ఊరేమో అంటున్నారు. అంటే అమ్మ, మనము సాధు, ఋషి, నది వీటిని మనం లోకోపకారం కోసమే తప్ప ప్రశ్నించడం కోసం కాదు అని శాస్త్రం. అమ్మ, మీరు ఏదో చెప్పబోయారు, ఎందుకో వెళ్ళారు, ఉండమన్నారు మమ్మల్ని.
పొయ్యి మీద పెట్టించాను చెప్పు, పొయ్యి మీద పెట్టించాను.
అమ్మా చూసారా, అమ్మ అమ్మే, చాలా సంతోషం అమ్మ. మేము ఇంకా జపం ఉంది అమ్మ, అమ్మ జై శ్రీమన్నాథ్.
చేసుకో చేసుకోండి. ఇంకేమన్నా కావస్తే అడగండి, మీకు మొహమాట పడక్కర్లేదు.
అలాగే అమ్మ, హరే కృష్ణ హరే
మాకు
హరే కృష్ణ.
కృష్ణ.
మాకు
మీకు ఒరే ఆ స్టిక్ ఏది?
మాకు ఆర్ఎస్ఎస్ వాళ్ళతో బాగా సంబంధం.
ఈ ఇప్పుడు మేము జనార్దన స్వామి గుడికి వెళ్ళి వచ్చాం. ఇదేమో పూరి జగన్నాథ స్వామి వారి అనమాట. అక్కడ స్వామివారికి చేసే ప్రతి క్రతువు వీటితోనే చేస్తారు. జై జగన్నాథ్ అమ్మ, జై జగన్నాథ్. జగన్నాథ స్వామికి,
జై.
జై
జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణికి
జై.
జై
జై జగన్నాథ్.
జై జగన్నాథ్.
జై జగన్నాథ్.
నాన్న తల్లి అమ్మ, హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ. మంచిది.